Hi to all. ఇలాంటి old Kurtis మీ దగ్గర ఉంటే వీటిని అయితే చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. ఈ కుర్తీతో నేను రెండు ఐడియాస్ అయితే చెప్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా మనమైతే ఈ కుర్తీ యొక్క సైడ్ స్టిచెస్ అనేవి విప్పేసుకోవాలండి. సైడ్కి స్టిచెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకొని అండ్ ఇవన్నీ కట్ చేసుకోవాలండి. నెక్ దగ్గర నుండి టోటల్ టూ నెక్స్ కూడా కట్ చేసుకోవాలండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇప్పుడు మన క్లాత్ అనేది ఇలా అయిపోతుంది అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. వీటిని రెడీ చేసుకోవడానికి అయితే మనకు ఒక రైస్ బ్యాగ్ అనేది అవసరం ఉంటుందండి. దీన్ని అయితే ఇక్కడ మనం కిందికైతే కట్ చేసేయాలి అండ్ ఇక్కడ మిడిల్లో కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు ప్రిపేర్ చేసుకోవడానికి రైస్ బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. నేను ఈరోజు ఈ old కుర్తీతో అయితే ఒక మంచి స్టోరేజ్ బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను ఇలా క్లాత్ని కట్ చేసుకున్నాను. అండ్ ఈ క్లాత్ అయితే మనం మెజర్మెంట్స్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదండి, బట్ నేను మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇలా మెజర్మెంట్స్ అయితే హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ ఇక్కడ వెడల్పులో వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ మనకు మెజర్మెంట్స్తో ఏం పని లేదండి, డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ నేను మీకు చూపిస్తున్నాను అంతే. అండ్ ఇలా రైస్ బ్యాగ్ పైన ఈ క్లాత్ అయితే పెట్టేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. అండ్ నేనైతే స్టిచ్ వేయడం చూపించట్లేదు, బట్ స్టిచ్ అయితే వేసేసుకో. ఇక్కడైతే నేను స్టిచ్ వేసేసానండి. ఫోర్ సైడ్స్ కూడా రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసేసాను. అండ్ ఇప్పుడు వేరే క్లాత్ అయితే ఇలా కట్ చేసుకొని, ఇవి హైట్ ఉంది కదండి, ఆ టూ సైడ్స్ అయితే ఇలా ఇంకొక క్లాత్ తీసుకొని ఫోల్డ్ చేసి అయితే టూ సైడ్స్ కూడా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని ఫోల్డ్ చేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేసి సైడ్స్కి అయితే మళ్ళీ స్టిచెస్ వేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా ఇలా స్టిచెస్ అనేవి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పైన అయితే క్లాత్ ఫోల్డ్ చేసి కుట్టేశాను అండ్ ఇక్కడ సైడ్స్కి కూడా స్టిచెస్ అయితే వేసేసాను. అండ్ ఇక్కడ మనము త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ అయితే పెట్టుకోవాలండి. కింది సైడ్ ఇట్లా అయితే పెట్టేసుకొని బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోవాలండి. ఇట్లా డ్రా టూ సైడ్స్ కూడా పెట్టుకోవాలన్నమాట. అండ్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా అయితే కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఎందుకు కట్ చేసుకుంటామంటే మనం బ్యాగ్ అనేది నిలబడడానికండి. ఇట్లా మళ్ళీ ఒకసారి కుట్లు అనేవి వేసుకుంటే బ్యాగ్ అనేది నిలబడుతుంది. అండ్ ఇంకొక సైడ్ కూడా మనం సేమ్ ప్రాసెస్లో అయితే కట్ చేసేయాలండి. అండ్ ఈ బ్యాగ్ని అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి దానిపైనుండి అయితే స్టిచెస్ అనేవి వేసుకోవాలండి. రెండు టూ సైడ్స్ కూడా వేసుకోవాలి స్టిచెస్ అనేవి. ఇక్కడైతే నేను స్టిచెస్ అయితే వేసేసానండి టూ సైడ్స్కి కూడా. అండ్ ఇప్పుడైతే బ్యాగ్ మనం రివర్స్ తీసేసి ఒకసారి చూసుకుందామండి. అండ్ మనకైతే బ్యాగ్ రెడీ అయిపోయింది. అండ్ ఇంకా ఈ బ్యాగ్ని ఇంకాస్త మంచిగా చేయడానికైతే ఈ ఈ ఫోర్ సైడ్స్కి కూడా మనం ఇలా కార్నర్స్ ఉంటాయి కదండి, పైనుండి కింది వరకు కూడా ఇట్లా పట్టుకొని అయితే సన్నంగా స్టిచ్ అనేది వేసుకుందామండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా అయితే పట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకుందామండి. బ్యాగ్ ఇంకా బాగా నిలబడుతుంది, చూడ్డానికి కూడా మంచిగా కనబడుతుందండి, బయట కొన్నలాగానే కనబడుతుంది. అండ్ ఇక్కడ నేనైతే స్టిచ్ వేసేసానండి. ఇంకా మనమైతే లోపల కూడా క్లాత్ అనేది వేసుకోవచ్చు, ఇంకా బాగా కనిపిస్తుందండి.
ఈ బ్యాగ్లో అయితే మనము రెగ్యులర్గా వేసుకునే బ్లౌజెస్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఒకే దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ యూ యూనిఫామ్కి సంబంధించిన టై కానీ బెల్ట్, షూస్ షూస్ యొక్క సాక్సెస్ ఉంటాయి కదండి, ఐడి కార్డ్స్ అవన్నీ కూడా ఇట్లా స్టోరేజ్ స్టోరేజ్ బాక్స్లో అయితే పెట్టేసుకోవచ్చండి. మనకు చాలా చాలా యూజ్ అవుతుంది ఇలాంటివన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అండ్ కర్చీఫ్స్ కానీ ఇలాంటివి అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే సెకండ్ రీయూజ్ ఐడియా అయితే చెప్తున్నానండి. ఇక్కడైతే నేను క్లాత్ని ఇలా మిడిల్కి అయితే కట్ చేసేస్తున్నానండి. అండ్ దీనికి కూడా మనకు కావాల్సింది అండ్ రైస్ బ్యాగ్ అన్నమాట. రైస్ బ్యాగ్ అండ్ ఇక్కడ క్లాత్ రెండు కూడా సమానంగా అయితే కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్ చేసేసాను. అండ్ ఇవైతే ఫోర్ సైడ్స్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలండి. అండ్ నేనైతే ఇలా వేసేసుకున్నాను స్టిచ్. ఇలాంటివి అయితే అపోజిట్ కలర్ అయితే కట్ చేసుకోవాలి, బాగుంటుంది చూడడానికి. ఫోర్ సైడ్స్కి కూడా ఇలా ఫోల్డ్ చేసి మనం కుట్టు వేసుకోవాలండి. అండ్ నాకైతే ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇదైతే sitting mat అండి. ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thanks for watching.